హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. నిజమైన ప్రేమ అంటే ఏమిటి? రాధాకృష్ణుల ప్రేమ మనకు ఏం వివరిస్తుంది? నిజమైన ప్రేమ అంటే రెండు ఆత్మల కలయిక, స్వార్థాన్ని జయించడం, సేవాభావాన్ని పెంపొందించుకోవటం, త్యాగాన్ని అలవర్చుకోవడం లాంటి అర్థాలను పెద్దగా చెప్పరు. కానీ రాధాకృష్ణుల ప్రేమ ఇలాంటి ఎన్నో అర్థాలను వివరిస్తుంది, అవలంబేలా చేస్తుంది. రాధాకృష్ణుల బంధం మనకు పరిమితమైనది. రాధ ప్రేమతత్వం కృష్ణుడు అయితే కృష్ణుడు సర్వగత చైతన్యం రాధ. వీరి ప్రేమ ఇహలోకానికి సంబంధించింది కాదు. రాధాకృష్ణుల రాసలీలలు మోక్షానికి సంబంధించినవి. శ్రీకృష్ణుని యశోద తనయుడిగా, రేపల్లె ముద్దుబిడ్డగా, పాండవ రాయబారిగా, అర్జునుడి రథసారథిగా, గీతాచార్యుడిగా ఇలా ఎన్నో రీతుల్లో ఆరాధిస్తాం. కానీ కృష్ణ ప్రేమ అనగానే గుర్తుకు వచ్చే ప్రేమిక రాధ. వీరి ప్రేమతత్వం జగతికి ఆదర్శం, మరుపురాని కావ్యం. రాధ అంటే కృష్ణుడు ఉన్నట్లే, రాధ ఉంటే కృష్ణుడు ఉన్నట్లే, కృష్ణుడు ఉంటే రాధ ఉన్నట్లే. వీరిద్దరిని వేరుగా చూడలేం. శ్రీకృష్ణుడికి అష్టభార్యలున్నా, 16,000 మంది గోపికలు ఉన్నా రాధే ఆయన ప్రేమ సామాగ్రి. రాధకు కూడా అంతే. ఆమె హృదయ స్పందనలో నందన బాలుడే గోచరమవుతాడు. వారిద్దరిది ఒకటే తత్వం, అదే ఏకతత్వం. చాలామంది కోరికను ప్రేమ అనుకుంటారు, అభిమానాన్ని ప్రేమ అని అపోహపడతారు, మోహాన్ని ప్రేమగా భ్రమిస్తారు. చాలామంది కామాన్ని ప్రేమ అనుకుని మోసపోతుంటారు. నిజానికి వీటన్నిటి వెనుక ఉండేది స్వార్థం మాత్రమే. బృహదారణ్యక ఉపనిషత్తుల్లో లోకంలో భర్తను ప్రేమించేది భర్త కోసం కాదు, ఆత్మ కోసం. భార్యను ప్రేమించేది కూడా ఆత్మ కోసమే. అలాగే సంతానాన్ని ప్రేమించేది కూడా ఆత్మ కోసమే అని యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య మైత్రేయికి ఆత్మతత్వాన్ని బోధిస్తాడు. ఎవరు దేన్ని ప్రేమించినా తన సుఖం కోసమే చేస్తారు కానీ ఎదుటివారి సుఖం కోసం కాదు. దీనిని నిజమైన ప్రేమగా పరిగణించలేం. ఇది అవసరార్థ ఏర్పాటు మాత్రమే. దీన్ని మానవులు ప్రేమగా వర్ణిస్తారు. కానీ మానవ మాతృరాలే అయినా రాధమ్మది స్వార్థాన్ని దాటిన ప్రేమ. తనను తాను సంపూర్ణంగా అర్పించుకున్న అరుదైన వైనం ఆమెది. దేవతలు కూడా ఆత్మార్పణ చేసి శూన్యులుగా మారడానికి భయపడతారు. కానీ రాధా భయాన్ని అధిగమించింది. అంతటి పరిమోత్కష్ట ప్రేమోన్మత స్థితి ఆమెది. అందుకే ప్రేమ ఆమెను రసరాగిణి చేసింది.
సర్వదేవత శిరోమణిగా మార్చింది. సకల లోక సామ్రాజ్ఞిగా కీర్తి కట్టబెట్టింది. శ్రీకృష్ణుడు కూడా నిరంతరం రాధనామాన్ని జపిస్తుంటాడని, ఆమెనే ధ్యానిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు రాధకు దాసుడా, నిరంతరం రాధను ధ్యానిస్తాడా అన్న అనుమానం రావచ్చు. కానీ ప్రేమలో సమస్తం సంభవమే. ప్రేమకు కట్టుబడినట్లుగా భగవానుడు దేనికి లొంగడు. రాధాకృష్ణుల ప్రేమను గురించి ప్రియే చారుశీలే అష్టపదిలో స్మరగరళ ఖండనం మమ శిరసి మండనం దేహి పద పల్లవం ఉదారం అని రాశాడు జయదేవుడు. అంటే తన తలపై చిగురుటాకుల వంటి పాదాలను ఉంచమని రాధను కృష్ణుడు ప్రాధేయపడుతున్నాడని దీని భావం. నేనేంటి ఇలా రాశానని బాధపడుతూ రాసిన దాన్ని కొట్టివేసి పాప పరిహారం కోసం స్నానానికి వెళ్ళాడు జయదేవుడు. ఆ కవీశ్వరుడు వచ్చేసరికి ఇంతకు ముందు రాసిన పదాలు మళ్ళీ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడట జయదేవుడు. జయదేవుడి రూపంలో శ్రీకృష్ణుడే వచ్చి ఆ పదాలను మళ్ళీ రాసి భోజనం కూడా చేసి వెళ్ళాడు. భార్య ద్వారా తెలుసుకొని రాధాకృష్ణుల ప్రేమకు దాసోహం అయ్యాడు జయదేవుడు. రాసక్రీడ సమయంలో రాధ పాదధూళిని శిరసున ధరించి కృష్ణుడు తనని తాను మరిచి ఆనందలోకంలో తేలియాడాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ప్రేమ విషయంలో శ్రీకృష్ణుడు అవతల రాధ ఉంటే రాధకు మాత్రం అవతల ఎవరు కనిపించరు, శూన్యం తప్ప. ఇదే రాధాకృష్ణుల ప్రేమ గాథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.